అందరికీ నమస్కారం. డోన్ పట్టణంలో నిర్మిస్తున్న సాయిబాబా గుడి నిర్మాణము 4 ఎకరాల విస్తీర్ణంలో మేము ప్రారంభిస్తున్నాము. ఇది గత 7 సంవత్సరాల కింద స్టార్ట్ చేసినాము. గత 7 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు అత్యద్భుతంగా గుడి నిర్మాణం జరిగినది. ఆ మధ్యకాలంలో 2 సంవత్సరాలు కరోనా రావడం వలన గుడి నిర్మాణము స్టాప్ చేయడం జరిగినది. తర్వాత మరి 2 సంవత్సరాల తర్వాత డోన్ పట్టణ ప్రజల సహకారంతో, తర్వాత ప్రజల సహకారంతో ఈ గుడి నిర్మాణం చేపట్టినాము. అది ఈ రోజుకి కంప్లీట్. ఈరోజు ఈ సంవత్సరము మొదటి నుంచి కూడా భక్తులు కూడా అందరూ కూడా సాయిబాబా గుడి నిర్మాణానికి ఎంతో శక్తి, ఇది వాళ్ళ శక్తి అనుసారం చందాలు ఇవ్వడం జరిగినది. ఈ నెల 9వ తారీఖు నుంచి ప్రతిష్టా కార్యక్రమం స్టార్ట్ చేయబడుతుంది. మొదటి రోజులో భాగంగా గుడిలో పుణ్యావచనాలు, గుడి హోమాలు అవన్నీ చేయబడుతున్న 9వ తారీఖు స్టార్ట్ అవుతుంది. 10వ తారీఖు వచ్చేసి 10, 11, 12 తేదీలలో హోమాలు జరగబడతాయి. 13వ తారీఖు ఉదయం 11 గంటల 52 నిమిషములకు విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి ఇది అందరూ ప్రజల సహకారంతో నిర్మిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేసేందుకు మరీ మరీ కోరుచున్నాం. ఈ గుడిలో ఇది ప్రతిష్టాకారంలో నిర్మాణంలో భాగంగా ఈ 10వ తారీఖు మన గండూరి దత్తాత్రేయ సార్ గారి ఆధ్వర్యంలో ఉపన్యాసం ఇవ్వబడుతుంది. 11వ తారీఖు చిన్నపిల్లలతో భరతనాట్య కార్యక్రమం చేపడుతున్నాము. 11వ తారీఖు సాయంత్రం 4 గంటలకు పురవీధుల గుండా సాయిబాబా విగ్రహాన్ని పురవీధుల గుండా చేస్తున్నాము. తర్వాత 12వ తారీఖు వచ్చేసి చండీ హోమంతో పాటు తర్వాత లక్కసారంలో మన పాడుతా తీయగలో పాడిన ఆమెతో ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేసినాము. కాబట్టి సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి పట్టణంలోని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.